హాయ్ అందరికీ. ఈరోజు వచ్చేసి తాటి బెల్లంతో నువ్వుల ఉండలు చేయటం. ఏంటి ఇది అనుకుంటున్నారా? ఈ ప్రజెంట్ మనం ఫేస్ చేస్తున్న కాలంలో ప్రతి ఒక్కళ్ళకి కాల్షియం లోపం, అంటే ఎముకలు వీక్గా ఉండటం. దాని నుంచి బయటపడాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనేది చాలామందికి తెలియదు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. నాకు రీసెంట్గా వచ్చిన కంప్లైంట్, ఒక బాబు ఆడుకుంటూ పట్టడం వల్ల బోన్ అయితే క్రాక్ ఇచ్చింది. ఆ క్రాక్కి పర్టికులర్ మెడిసిన్ అంటూ ఏం లేదు. కాకపోతే మనం ఫుడ్ ద్వారా కొంచెం కాల్షియాన్ని అయితే ఇవ్వగలిగితే ఆ బోన్స్ అయితే స్ట్రాంగ్ అవ్వగలుగుతాయి. ఇలా బోన్స్ వీక్గా ఉన్న వాళ్ళకి, పిల్లలకైతే బాగా ఉపయోగపడుతుంది ఈ రెసిపీ. చూస్తున్నారుగా, వీటితో అయితే నేను తయారు చేయడం చూపిస్తాను. ఇంగ్రీడియంట్స్ చూపిస్తా. ఇవి వచ్చేసి రాగులు. రాగుల్లో కాల్షియం ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. డాక్టర్స్ కూడా రాగి జావా పిండి రూపంలో ఎలా అందించినా పర్లేదని చెప్తారు. ఇది కాల్షియానికి ఉపయోగపడతాయి. ఇవి వచ్చేసి నల్ల నువ్వులు. తెలియక కొందరు నల్ల నువ్వుల్లో ఓవర్ హీట్ ఉంటుంది అనుకుంటారు, కానీ ఇంగ్రీడియంట్ మనం వాడే విధానంలో వాడితే హీట్ అన్నీ కంట్రోల్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి తెల్ల నువ్వులు, ఇవి తెలిసిందే. ఇవి వచ్చేసి అవిసె గింజలు. ఇది నరాల వీక్నెస్ని ఇవి చేయడంలో బాగా యూస్ అవుతాయి, బాగా ఉపయోగపడుతుంది. ఇది చూసారు కదా, మెయిన్ ఇదేనండి, తాటి బెల్లం అంటారు దీన్ని. చూస్తున్నారు కదా, ఇది బాడీలో చాలా హీట్ని డౌన్ చేస్తుంది. ఎంత బాగా ఉపయోగపడుతుంది తాటి బెల్లం. చాలా కాస్ట్ ఉంటుంది, తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉంటారు. కానీ హాస్పిటల్కి మెడిసిన్స్ పెట్టే బదులు దీంతో యూస్ చేసుకొని తినే పదార్థాలు చాలా బాగుంటుంది. వీటితో ఈరోజు నేను ఉండలు చేస్తాను, చూపిస్తానండి. ఫస్ట్గా పాన్ అయితే పెట్టాను. పాన్ పెట్టేసి మొదటగా రాగులు ఉన్నాయి కదా, వాటిని వేయించుకుందాం. లైట్ దా దోర కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. వేయించడం వల్ల రాగులు మంచి స్మెల్ కూడా వస్తాయి. చూసారు కదా, రాగులు అయితే ఈ కలర్లో వేగిపోయాయి. నాకు మంచి స్మెల్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు రాగులు తీసేసుకుందాం. నెక్స్ట్ అయితే ఇదిగో అవిసె గింజలు, నేను ఇవి పావు కేజీ వరకు తీసుకున్నాను. ఇక్కడ క్వాంటిటీస్ వచ్చేసి ఇవి నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు వచ్చేసి పావు కిలో తీసుకున్నా. ఇవి మరీ ఎక్కువ అయితే కొంచెం చేతి తగులుతుంది, తినే వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఆ తెల్ల నువ్వులు వచ్చేసి రెండు వంతులు, అంటే నల్ల నువ్వులు పావు కేజీ అయితే తెల్ల నువ్వులు అర కేజీ వరకు తీసుకున్నాను. అలాగే ఈ అవిసె గింజలు వచ్చేసి ఇవి కూడా పావు కేజీ వరకు తీసుకున్నాను. అలాగే ఈ రాగులు కూడా వచ్చేసి ఇవి కూడా పావు కేజీ వరకు తీసుకున్నాను. వీటి క్వాంటిటీ బెల్లం కేజీ కేజీన్నర వరకు అయితే పడుతుంది.
చూస్తున్నారు కదండి, వీటి వల్ల రికవరీమెంట్ తొందరగా అయితే ఉంటుంది. కొందరు అంటారండి, మేమేంటి ఫోర్ డేస్ తిన్నాం కదా మాకేది యూజ్ అవ్వలేదంటారు. ఫోర్ డేస్ తింటే ఏది యూజ్ అవ్వదండి. ఒక్క మెడిసిన్ మనం వాడుతున్నప్పుడు అది రిజల్ట్ చూపించడానికి మ్యాక్సిమం మూడు నెలలు అయితే టైం పడుతుంది. మనం పుట్టగానే పెద్దవాళ్ళం అవ్వం కదా, నిదానంగా పెరుగుతూ వస్తాం. అలాగే మనం ఒకటి వాడుతున్నప్పుడు కూడా అది మన బాడీకి సెట్ అవ్వడానికి ఒక త్రీ మంత్స్ టైం అయితే పడుతుంది. అది కంటిన్యూషన్గా మనం ఇవ్వగలిగితేనే ఈ ప్రజెంట్ ఉన్న అనారోగ్యాలు అన్నిటి నుంచి బయట అయితే పడతాం. చూస్తున్నారు కదండి, అవిసె గింజలు అయితే ఇలా చిటపటం అనే వరకు అయితే వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే నల్ల నువ్వులు వేయిస్తున్నాను. ఇవి నల్ల నువ్వులు కదా, నల్ల నువ్వులకి కొంచెం స్మెల్ మార్పుగా ఉంటుంది. దానికోసం నేనైతే ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను వేయించడానికి. నెయ్యి కలపడం వల్ల ఏంటంటే కొంచెం స్మెల్ బాగుంటుందని. అయితే వేగిపోయినాయి, ఇది తీసేసుకుందాం. ఇప్పుడు లాస్ట్గా తెల్ల నువ్వులు చూసారు కదా, ఇవి వేయించేసుకుందాం. ఇవి కొన్ని తెల్ల నువ్వుల్లో ఆయిల్ తీస్తారండి, ఇవైతే ఆయిల్ తీయలేదు, నువ్వుల్లోనే ఆయిల్ ఉంది కాబట్టి ఇందులో నెయ్యి వేసి వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఇందులో నుంచే వస్తుంది. చూసారు కదా, ఈ నువ్వులు కూడా ఎగిపోయినాయి. ఇక నెక్స్ట్ బెల్లాన్ని కొట్టేసి పాకకు రెడీ చేద్దాం. చూసారు కదా, బెల్లాన్ని అయితే ఇలా పొడి చేసేసాను. ఇందులో ఇది కేజీ బెల్లం వరకు ఉంది, హాఫ్ ఇది వాటర్ అయితే పోస్తాను. ఒక గ్లాస్ వాటర్ వరకు అయితే పడ్డాయి. చూసారు కదా, తొందరగా అయితే కరిగిపోతుంది. వేయించి పెట్టినవన్నీ చూసారు కదా, ఇవన్నీ అయితే మొత్తం కలిపేసుకుంటున్నాను. నువ్వులు, అవిసె గింజలు, తెల్ల నువ్వులు, ఒక్క ఈ ఆవాలు మాత్రమే పౌడర్ చేసేసుకొని ఇందులో రెండు ఇలాచి వేసేసి పౌడర్ చేసి పౌడర్ కలుపుతాను. చూసారు కదా, రాగిపిండి మరీ మెత్తగా పడాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇవన్నీ అయితే మిక్స్ చేసేసాను.
కదా పాకైతే వచ్చేసింది. పాకు వచ్చింది లేనిది తెలుసుకోవాలంటే కొంతమంది ఎలా అని అడుగుతారు. ఇలా చూసారు కదా, తీగ అయితే వస్తుంది. మనం ఇంకొంచెం ముదురు కావాలనుకుంటే ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, స్టవ్ కట్టేసుకొని ఇంకా ఇది నేనైతే ఈ పిండిలో పోసేసుకుంటున్నాను. కదా, ఇలా వచ్చేసింది. నేనైతే చేతికి అంటుకోకుండా ముద్దలు రావడం కోసం కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా కాలుతుంది కాబట్టి ఆగేసి ముద్దలు చేసేసుకున్నాం. బాగా కాలుతూ ఉండటం వల్ల ముద్ద రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది. చూసారు కదా, ముద్ద ఈ సైజులో వస్తుంది. ఈ సైజు ముద్ద రోజుకు ఒక్కటి తింటే చాలండి.
చూసారు కదా, ఇవే నువ్వులు ఉండలు ఇలా వచ్చేసినాయి. చూసారు కదా, ఏదో దగ్గర దగ్గర వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పైనే ఉంటుంది.